My old hometown's always felt so
Good morning Vestige, good morning to all my Vestige family members. Very good morning అండి. మీ అందరికీ తెలుసు కదా, మన హెయిర్ ఆయిల్లోని మన సప్లిమెంటరీస్ కలిపి వాడితే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఏ ఏ ప్రొడక్ట్స్ వాడాలి, ఎలా వాడాలి అనేది నేను చూపిస్తున్నానండి మీకు. అంటే మన హెయిర్ ఆయిల్లో ఏ ఏ సప్లిమెంటరీ కలుపుతున్నాను అనేది మీకు ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. సో ఈ ప్రొడక్ట్స్ అనేది నేను యూజ్ చేయడం జరుగుతుంది friends. Flax oil, neem capsules, amla, aloe vera, spirulina and noni capsule and hair nail skin క్యాప్సిల్తో పాటు మన అగ్రికి ఉపయోగించే అగ్రి 82 అండ్ ఆల్సో మన దగ్గర ఉన్నటువంటి CMD డ్రాప్స్ని కూడా నేను మీ ఇందులో యూజ్ చేస్తున్నానండి. ఎలా యూజ్ చేస్తున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రతి దాంట్లో నుంచి కూడా సప్లిమెంట్ అంటే ఇప్పుడు ఫ్లాక్స్ ఆయిల్ ఉందనుకోండి, ఫ్లాక్స్ ఆయిల్ 8 క్యాప్సిల్స్ తీసుకున్నానండి. అదేవిధంగా స్పిర్లినా కూడా 8 క్యాప్సిల్స్ తీసుకున్నాను, ఆమ్లా 8 తీసుకున్నాను, అలోవీరా 8 తీసుకున్నాను, హెయిర్ నెయిల్ స్కిన్ 8 తీసుకున్నాను, నీమ్ 8 తీసుకున్నాను. సో ఈ విధంగా అన్ని సప్లిమెంట్ 8 అంటే 7 సప్లిమెంటరీ కూడా నేను 8 8 క్యాప్సిల్స్ చొప్పున తీసుకున్నానండి. వీటిని నేను ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి. యాక్చువల్ మనం మన హెయిర్ ఆయిల్లో కలపచ్చు, కాకపోతే ఇన్ని క్యాప్సూల్స్ ఇందులో కలిపేటప్పటికి పైకి వచ్చేస్తుందండి. అందుకని వేరే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి ఈ ఆయిల్ అనేది వేసేస్తున్నానండి. ఇది రాసుకునే విధానం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా నేను మీకు వివరిస్తాను. ఇలా hair oil వేసాను, చూసారా మన hair oil ఎంత ప్యూర్గా వాటర్ లాగా ఉందో. సో ఇది అసలు జిగురు ఉండదు, చాలా హెల్తీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. వీటిని మనం యూజ్ చేసుకోవడం వల్ల మన హెయిర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలాగా ప్రతి క్యాప్సిల్ని తీసుకొని నేను కట్ చేసి ఈ ఆయిల్లోకి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఫ్లాక్స్ ఆయిల్ లిక్విడ్ ఫామ్లో ఉంది. అదే స్పిర్లినా అయితే పౌడర్ ఫామ్లో ఉంటుందండి. ఇలా పౌడర్ ఫామ్లో ఉంటుంది. ఇలా పౌడర్ని ఇలా ఓపెన్ చేసి వేసాను. ఆమ్లా కూడా మనకి పౌడర్ ఫామ్లోనే ఉంటుంది. ఇదిగోండి అలోవీరా క్యాప్సిల్, ఇది కూడా మనకి పౌడర్ ఫామ్లోనే ఉంటుంది. ఇదిగోండి ఇలా పౌడర్ ఉంటుంది, దీన్ని ఇలా ఓపెన్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇక నెక్స్ట్ మన హెయిర్ నెయిల్ స్కిన్ అనేది క్యాప్సిల్ మనకి వెరైటీగా ఉంటుందండి. పేస్ట్ ఫామ్లో ఉంటుంది, లిక్విడ్ కాదు పౌడరు కాదండి, ఇది పేస్ట్ ఫామ్లో ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో, ఇలా ఉంటుంది. మనకు టూత్ పేస్ట్ ఎలా ఉంటుంది అలా ఉంటుందండి. దీన్ని ఇలా వేసుకున్నాను. ఇక నెక్స్ట్ మీ అందరికీ తెలిసిందే నోనీ క్యాప్సిల్. నోనీ క్యాప్సిల్ కూడా మనకి పౌడర్ ఫామ్లో ఉంటుందండి.
ఇలా వేసుకున్నాను. సో అదేవిధంగా ఈ క్యాప్సూల్స్ అన్నిటినీ నేను ఇప్పుడు ఇందులో మిక్స్ చేస్తున్నాను. పౌడర్ ఓపెన్ చేసి వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇలా ప్రతిదీ మనం ఓపెన్ చేసి ఆ పౌడర్ని ఆ లిక్విడ్ని అనేది ఇలాగా ఆయిల్లో వేసుకున్నానండి. మనకి ఇలా అయితే కలుపుకోవడానికి కూడా మనకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక వేరే చిన్న బౌల్లో కానీ, అంటే ఇలా ఈ లోటా టైప్లో అయితే మనం వంపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని నేను ఇది తీసుకున్నాను. మీరు ఏ బౌల్లో వేసుకున్నా పర్వాలేదండి. సో ఇందులోకి మన అగ్రి ప్రొడక్ట్ ఉంటుంది కదండి, అగ్రి 82 అనేది 2 బాటిల్స్ వేయాలి, సారీ 2 డ్రాప్స్ వేయాలండి. ఆల్రెడీ వేసాను నేను. ఇక నెక్స్ట్ మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర ఉన్నటువంటి మినరల్ డ్రాప్స్ అండి, సిఎండి డ్రాప్స్ మీ అందరికీ తెలుసు. ఇందులో 32 రకాలైనటువంటి ఆర్టిఫిషియల్ మినరల్స్ అనేది మనకి బాడీకి అందిస్తుంది ఇన్నర్గా వాడితే. అదేవిధంగా మన హెయిర్కి కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. సో దీనిని నేను 8 డ్రాప్స్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7 8, 8 చుక్కలు అనేది సిఎండి డ్రాప్స్ వేసాను. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఈ ఖాళీ బాటిల్ రీఫిల్లోకి మనం దీన్ని అనేది ఫిల్ చేసుకొని ఒక 15 డేస్ పాటు ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. 15 డేస్ పక్కన పెట్టుకున్న తర్వాత మీరు దీన్ని ఉపయోగించినట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అయితే దీన్ని ఉపయోగించే విధానం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా యూస్ చేయాలనేది చూపిస్తున్నాను. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టండి. బాగా మరిగిన తర్వాత ఈ ఒక చిన్ని గ్లాస్లోకి మీకు ఎంత hair oil పడుతుందో అంత hair oil ఇందులోకి వేసుకొని మీ తలకి ఎంత పడితే అంతే ఈ బాగా మరిగిన నీళ్ళలో గ్లాస్ అనేది డిప్ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత లోపల ఆయిల్ బాగా మరుగుతుంది. అంటే మరీ వేడిగా ఉండకూడదు, లైట్గా ఉండాలి. దాన్ని మీరు ఇలా చెయ్యి పెట్టి ఈ వేడి నీళ్ళలో గ్లాస్ ఉంచిన తర్వాత ఇలా చెయ్యి పెట్టి ఆయిల్ని ఇలా తీసుకొని హెయిర్కి మన హెడ్కి అనేది మసాజ్ చేసుకోవడం వలన మన తలలో ఉన్నటువంటి నరాలన్నీ కూడా చాలా యాక్టివ్ అవుతాయి. అంతేకాదండి, మనకి బాడీ అంతా చాలా కూల్ అవుతుంది. మీ అందరికీ తెలిసిందే కదండి, ఇందులో అలోవెరా, ఆమ్లా ఇవన్నీ వేసాము. మన విటమిన్స్ కూడా మనకి హెయిర్కి ఫుడ్ లాగా పెట్టిన వాళ్ళం అవుతామండి. అంతేకాదు మీకు ఈ ఆయిల్ అనేది చాలా కూల్ చేస్తుంది, నరాలను యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇలా మనందరం కూడా యూస్ చేసుకున్నట్లయితే మన హెయిర్కి మనం జీవం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, బయట పొల్యూషన్లో తిరుగుతున్నాం. అలాంటి పొల్యూషన్ వల్ల మన హెయిర్ అనేది ఫాల్ అవుతుంది. అలా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ ప్రొడక్ట్స్ని మనం ఎలాగ యూస్ చేస్తూ ఉంటాం.
అదేవిధంగా దీన్ని hair ఆయిల్లో కలిపి దీన్ని యూస్ చేసుకోవడం వల్ల మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. దానితో పాటు మీరు hair, nail, skin capsule, aloe vera amla capsule అనేది మీరు ఇన్నర్గా కూడా వేసుకోవడం వలన మీకు హెయిర్ అనేది చాలా ఎక్సలెంట్గా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే చెప్తారు. Thank you, thank you so much. Wish you well.